సెప్టెంబర్ 18 2024 బుధవారం పౌర్ణమితో కూడిన చంద్రగ్రహణం. పట్టు విడుపు సమయాలు. ఈ నాలుగు రాసుల వారికి దశ తిరగబోతుంది. ఈ రాసుల వారికి మాత్రం అత్యంత గడ్డుకాలం, తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 18 2024 బుధవారం రోజు మనకి పౌర్ణమి వచ్చింది. పౌర్ణమితో కూడిన చంద్రగ్రహణం కూడా ఆ రోజు సంభవించింది. ఈ చంద్రగ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు, పట్టు విడుపు సమయాలు ఎప్పుడు ఉన్నాయి, అలానే ఏ రాసుల వారికి దశ తిరగబోతుంది, అలానే కొన్ని రాసుల వారికి మాత్రం అత్యంత గడ్డుకాలం సమీపిస్తుంది, అవి ఏ రాసులు అనేటటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. క్రోధి నామ సంవత్సరం సెప్టెంబర్ 18 2024 బుధవారం రోజు పౌర్ణమి మరియు గ్రహణం. పట్టు విడుపు సమయాలు ఉదయం 7:42 నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం 12:32 విడుపు సమయం ఉంది. మన దగ్గర ఈ సమయంలో చంద్రుడు పశ్చిమాన అస్తమిస్తాడు. మిగిలిన దేశాల్లో ఈ సమయాన ఉదయిస్తాడు కాబట్టి మనకి గ్రహ ప్రభావం చూపించదు. అందుకనే మనం గ్రహణ సమయంలో పాటించే నియమాలు ఏవీ కూడా పాటించవలసిన అవసరం లేదు. అనగా ఆహార పదార్థం మీద గరిక పూసలు వేయడం, అలానే గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవడం, అలానే దేవాలయాలు మూసివేయడం అవి ఏవి కూడా ఉండవు. కానీ గ్రహణ ప్రభావం మాత్రం రాసులపైన ఖచ్చితంగా ఉంటుంది. గ్రహం ఏర్పడిన సమయాన్ని బట్టి ఆ కుండలని ఆధారంగా చేసుకుని కొన్ని రాసుల వారికి అదృష్టం వరించి రాజయోగం పట్టబోతుంది. అలానే కొన్ని రాసుల వారికి గడ్డుకాలం నడుస్తూ ఉంటుంది. అవి ఏ రాసులు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకరము, ధనస్సు, సింహం, వృషభ రాసులు. ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణం వల్ల అదృష్ట యోగం కలగబోతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం మీన రాశి వారికి గడ్డుకాలం. అలానే కుంభరాశి వారికి ఈ గ్రహణం అరిష్టాన్ని తీసుకొస్తుంది. కన్య రాశి వారికి కూడా ఈ గ్రహణం గడ్డు పరిస్థితిని తీసుకొస్తుంది. అలానే చివరిగా తులా రాశి వారికి కూడా ఈ గ్రహణ సమయం నుండి ఏ పని మొదలుపెట్టిన వ్యతిరేక ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణం పూర్తయిన తర్వాత నుండి అనారోగ్య సమస్యలు, బంధువుల నుండి విరోధం ఏర్పడడం, అలానే విలువైన వస్తువులను కోల్పోవడం, చేస్తున్నటువంటి వ్యాపారంలో నష్టం జరగడం, అలానే నమ్మిన వాళ్ల చేతిలో మోసపోవడం, ఇటువంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, మేష రాశి వీరికి ఈ గ్రహణం మధ్యమ ఫలితాలని అందిస్తుంది.
మూడవ నెల నుండి 9వ నెల నడుస్తున్న గర్భవతులు ఈ గ్రహణ సమయంలో బయటకు రాకుండా, ఎటువంటి ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా భగవాన్ నామస్మరణ చేయాలి. ఓం నమో నారాయణ, ఓం నమశివాయ, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించడం వలన గ్రహణ ప్రభావం మీపై తక్కువగా చూపిస్తుంది. ఈ గ్రహణం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.